రెండు వేల ఇరవై ఇరవై మూడు
ఇరవై మూడు ఇరవై రెండు తొంభై మూడు.
వినండి.
ఇరవై మూడు వందలు. నేను వీడియో తీసేస్తున్నాను. ఇటువంటి రైస్ బ్యాగ్ కూడా తెచ్చేస్తాను అనుకో.
అయిపోయినాయా? ఇంకా ఏమన్నా మర్చిపోయావా?
బియ్యం చేస్తున్నారుగా,
మళ్ళీ వచ్చేది.
పొద్దున్నే రావచ్చు, ఏమన్నా మర్చిపోతావు చాలా.
నైట్ ఎంత పడుతుందని నా దగ్గర ఎందండి? పదో నెంబరు మూడు
మా తీసుకోండి, మేము ఇంకా చాలా కొనాలి.
నాలుగు తొంభై నాలుగు యాభై నాలుగు నాలుగు యాభై అంట.
చిన్న అమ్మాయి తీసుకోమ్మా. ముప్పై రూపాయలు కూడా కూడా తీసుకుంటున్నారు చిన్న.
లే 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 తగ్గిస్తాను.
ఇక ముప్పై తగ్గించారా?
ఓ, మరి ముందు తగ్గించింది అది తగ్గింపు కాదా?
ఇద్దరు వచ్చారుగా, తీసుకుని వెళ్ళిపోయారా?
వెళ్ళిపోయారండి, వెళ్ళిపోయారు.
ఉన్నాడు.
ప్రసాద్.
బిగించేసి ఇస్తే పట్టుకెళ్తే ఇబ్బంది.
అవునండి.
అయిపోయిందా ప్రసాద్? అయిపోయిందా? అది మా బామ్మర్ది అండి. నిమ్మపూడి స్నానం.
ఎంత బా ప్యాకెట్ ఇది? పదా పదిహేనా?
ఏది?
కోటి పిల్లలదే బయటది పదేగా.
అదే.
మా చిన్నప్పుడు వీటితో ఆడుకునేవాళ్ళం మేము.
ఏ
నల్ల గాజులు,
భలే ఉంటాయి చిన్నపిల్లలకి అవి అందంగా.
చిన్ని చిన్ని గాజులు మా బంగారు తల్లికి.
ఇప్పుడు పెద్దోళ్ళు కూడా ఇవే కట్టుకుంటున్నారు వాళ్ళకి.
ఇది మొలతాడు కావలసినంత. ఇది కాటికి,
సిగ్గువేళ్ళు అన్నప్రాసన కొంటారు వాళ్ళు.
ఎప్పుడు కొంటారు?
ఇది తిలకం, ఇది సాంబ్రాణి,
అడిగి
పట్ట బుడ్డి గాజులు రోయ్, బుడ్డి తల్లి గాజులు రోయ్, అన్ని అన్ని గాజులు
ఇంకంతే.
తర్వాత అమ్మమ్మ ఇస్తాను.
రోయ్.
మర్చిపోయాను.
తవలా.
కాదు,
ఇది నేను గోరింతాకు ప్యాకెట్ తెచ్చుకున్నా తలకి.
గోరింటాకా.
పప్పుసారు లేదమ్మా, మరి ఏదైనా పచ్చి పులుసు చేసి అయితే.
బాగుంటమ్మని నమ్మ కూర నాకు.
ఈ బియ్యం కట్ట కూడా మా కోడలకేనండి, వాళ్ళ ఇంటికే. ఇది ఉయ్యాల. ఇంక అయితే బుడతలకి షాంపూలు, సబ్బులు, పౌడర్లు అండి అయ్యి. మేము తెచ్చుకున్న టిఫిను పరోటా. ఇడ్లీ లేవంట, అందుకే పరోటా కట్టించాడు నాన్న. మాకు ఇడ్లీ అంటే ఇష్టం అని వెళ్తే ఇడ్లీ లేవంట. నాది అదేనా? సరే అయితే.
సరే, ఎక్కువ
ఏడు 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 చిన్న లేడు, ఎక్కడికి వెళ్ళాడు?
హలో.
కండవ తెచ్చుకుంటాను ఈ గదిలో ఉన్న. మీరు బయలుదేరాక ఫోన్ చేస్తే నేను వస్తాను. చిన్నోడిని ఫాలో చేసిరా. సరే, నేను వెళ్తాను, ఎండ ఎక్కువైంది.
ఉల్లిపాయల ఆటో ఉందండి, అందుకే ఎక్కువ సౌండ్ వస్తుంది. మా ఆయన గారు పనికి వెళ్తున్నారు. ఏం చేస్తున్నా? సెంబు తేపోయావా? సెంబో గిన్నె ఏదో ఒకటి. హాయ్ అండి, లక్కవరం వెళ్తున్నామండి. మేము రాత్రి అవన్నీ తెచ్చాం కదా, మీకు చెప్పలేదు. ఈరోజు మా కోడలికి మా మనవరాలకి స్నానం అండి. మేమైతే అవన్నీ పట్టుకుని వెళ్తున్నాం. సంచి తగిలిచ్చాగా. సరే, అక్కడికి వెళ్ళాక వీలైతే వీడియో తీస్తానండి. ఉండిపో జాగ్రత్త. ఏడు పీకు నీకు ప్రాణం బాగుంటే నీకు బాగున్నప్పుడు ఉండిపో. సంచి సైలెన్స్ చాలదుగా. ఆటో పిల్లాడికి చేశాను, కొత్త పిల్లలు దాటిపోయామన్నారు. మా ఏఫరాల ఇంటికి వచ్చామండి లక్కవరం.
నువ్వు తేడా చేసావనుకో పిల్ల చెప్తే.
ఎక్కడ పోసారు, ఎక్కడ పోసేసారు మీరు?
మరి కుంకుడుకాయ పులుసు అలాగే ఉంటుందిగా.
అలాగే ఉంటదిలే కానీ
ఇక్కడే మంచం వేసి చేపించారు.
మామూలు మంచం మీద వేసారు.
మా కోళ్ళకే పురిటి స్నానం అయితే అయిపోయిందండి ఇలా. ఇప్పుడు మేము భోజనాలకి అయితే రెడీగా ఉన్నాం. మా తోటికోళ్ళు, మా ఏపరాలు, మా వదిన, ఇంకా మా అత్తగారు, మా ఆడపడుచులు వస్తున్నారండి ఆటో మీద.
లైన్లో ఉండండి,
మా పెద్ద వదిన గారండి ఈవిడ.
లైన్లో ఉండండి, మళ్ళీ తీస్తే.
ఏళకోళాలు ఎక్కువ ఆడద్దండి. చెప్పు. హాయ్ అండి, మా పెద్ద కోళ్ళండి.
అన్ని పోయి
నీకు యూట్యూబ్ ఛానల్ ఉంది కదా, చెప్పు, సబ్స్క్రైబ్ చేసుకోండి.
తనుజ రెజిన్ ఆర్ట్స్.
యూట్యూబ్ ఛానల్ అండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోలు అయితే చాలా బాగుంటాయి.
మీరు?
బండి మీద వచ్చేస్తాం మేము. చిన్న చిన్న జాగ్రత్త, నేను ఫోన్ పే చేస్తాను. చిన్నాను ఉంటే ఇంటికాడ ఇంటికాడ ఉండి, చిన్నాను ఇప్పుడు ఉండడుగా, పాలు తీస్తాడు కాబట్టి నేను ఇంటికి వచ్చాక ఫోన్ పే చేపిస్తాను. జాగ్రత్త తీసుకెళ్ళా, వెళ్ళరండి వదిన. మనం వెళ్ళిపోదామా చిన్న? వేసుకోవచ్చు బండి. మా ఆడపడుచులు మా అత్తగారు వాళ్ళు అయితే వెళ్ళిపోయారండి. ఇప్పుడు మేము వెళ్తాం ఇంటికి, పొద్దుగుపోయింది. ఏంటి సరే వెళ్తున్నా. మా పుట్టింటి కాడ నుంచి అయితే వచ్చేస్తున్నామండి ఇంటికి. సరేనండి, ఈ రోజుకి ఇంతే వీడియో. బాయ్ అండి. ఇంటికి వచ్చామండి ఇప్పుడే. దగ్గరికి పాలు క్యాన ఇచ్చుకుని వెళ్ళి ఎక్కడే ఉంది క్యాన. కొన్ని మంచిలు అమ్మ చిన్న.
వచ్చేసారా ఆటో వాళ్ళు?
ఇప్పుడే వచ్చా, వెళ్ళిపోయారు వాళ్ళు.